హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Nenu mee Sita.
ఈ వీడియో అయితే ఉగాది రోజున తీసిన వ్లాగ్ అండి. ఇంకా పొద్దు పొద్దున్నే మా పిల్లలిద్దరూ వాళ్ళ నాన్న ముగ్గురు కలిసి పొలం వెళ్ళారండి. ఇంకా ఉగాది పండగ అంటే మనకి మామిడికాయలు కావాలి, తోరణాలు కట్టుకోవడానికి మామిడాకులు కావాలి, ఇంకా వేప పువ్వు ఇవన్నీ కావాలి కదా. ఇంక ఇవన్నీ తీసుకొస్తామనేసి పొద్దున్నే పొలం వెళ్ళిపోయారండి. ఇంకా మా మామిడి చెట్టుకున్న మామిడికాయలు, ఇంకా ఈ మామిడి తోరణాలు కట్టడానికి మామిడాకులు, ఇంకా వేప పువ్వు ఇవన్నీ తీసుకురావడానికి వీళ్ళైతే పొలం వెళ్ళారు. నేనేమో ఇంకా ఇంటి దగ్గర చాలా పనులు ఉంటాయి కదండి, ఇంకా అవన్నీ చేసుకుందామనేసి పొద్దున్నే వీళ్ళనైతే పొలం పంపించేశానండి. ఇంటి దగ్గర ఎవరు లేకుండా ఉన్నారంటే మన పనులు అనేవి కొంచెం ప్రశాంతంగా సాగుతాయి కదా, ఇంకా అందుకనేసి వీళ్ళైతే పొలం వెళ్ళారు. ఇప్పుడైతే వేప పువ్వు కోస్తున్నారంట. ఇక్కడ మా పెద్దోడైతే వీడియో తీస్తున్నాడండి. ఇవన్నీ వీడియో తీసుకొస్తారని నేను అసలు అనుకోలేదండి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ నాన్న అయితే అడిగాడంట, డాడీ నువ్వు కొయ్యి నేనైతే వీడియో తీస్తాననేసి. వీడియో కూడా బాగా తీశాడండి మా పెద్దోడైతే. ఇంకా నేనేమో ఇంటి దగ్గర చాలా పనులు ఉంటాయి కదండి పండగ అంటే, నేను కూడా రెడీ అయిపోయి ఇంకా కావాల్సినవన్నీ చేసేసుకున్నాను ఇంటి దగ్గర. ఇంకా పొలం వెళ్ళారంటే మా పిల్లలిద్దరు కూడా అసలు ఇంటికి రావడానికి ఒప్పుకోరండి.
మాది జీడి తోట అని చెప్పాను కదండి మీకు. ఇంకా జీడి తోటలో ఆడుకోవడానికి కూడా బాగుంటుంది. ఒక చెట్టు కొమ్మ అయితే విరిగి పడిపోయిందంటండి. ఇంకా ఆ చెట్టు కొమ్మని ఎక్కేసి వీళ్ళు అసలు ఇంటికి రావడానికి ఒప్పుకోలేదు ఈరోజు.
ఏ చాలు ఇంకా.
జీడి తోటలో ఈ జీడి గింజలు ఏరడం ఇవన్నీ కూడా ఈ కాడి నుంచి మీకు చూపిస్తానండి. ఇప్పుడే మొదలయ్యే జీడి గింజలు అయితే వీళ్ళు వచ్చేసరికి నేను గడపలకి పసుపు రాసుకోవడం ఇవన్నీ చేసేసుకున్నాను. వీళ్ళు రావడంతోనే ముందు ఉగాది పచ్చడి చేసి పక్కన పెట్టేసుకోవాలనేసి ఆ బెల్లాన్ని గట్ట కోరేసుకున్నాను. వీళ్ళు రావడంతోనే ఇంకా ఉగాది పచ్చడిని చేయడం అయితే మొదలుపెట్టాను. ఇప్పుడు ఉగాది పచ్చడిని కూడా చేసేసుకుంటున్నాను. చింతపండు నానబెట్టి ముందుగానే రసాన్ని తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఉగాది పచ్చడి కోసం ఒక గిన్నెలోకి నానబెట్టి తీసుకున్న చింతపండు రసాన్ని కూడా ఇందులో వేసేసుకున్నాను. తర్వాత తీపి కోసం కొంచెం బెల్లాన్ని కూడా ఈ చింతపండు రసంలో వేసేసుకుంటున్నాను. తర్వాత కొంచెం కారం, తర్వాత కొంచెం కల్లుప్పు కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. సాల్ట్ కూడా వేసుకోవచ్చు, కానీ ఉగాది పచ్చడి అంటే తెలుగు సాంప్రదాయమైన వంట కదా, కల్లుప్పు వేస్తే బాగుంటుంది అనేసి నేను కల్లుప్పు అయితే వేసుకున్నాను. తర్వాత మామిడి ముక్కలు కాకుండా ఇలా మామిడికాయనైతే తురిమేసుకున్నానండి. ఆ తురుముకుంటే మొత్తం అంతా కలిసిపోయి బాగుంటుంది, పిల్లలు కూడా తింటారు కదా అనేసి మామిడికాయనైతే ఇలా తురిమేసుకున్నాను. తర్వాత ఇందులో వేపుడు శనగపప్పు వేసుకుంటున్నానండి. ఈ పప్పును చూసిన కాడి నుంచి కూడా మా చిన్నోడు అమ్మ ముందు పప్పులే పప్పులే అనేసి అంటున్నాడు అనేసి ముందైతే పప్పులు వేసేసాను. తర్వాత వగరు కోసం వేప పువ్వును కూడా ఇందులో వేసేసుకున్నాను. అంతేనండి, షడ్రుచులు కలిగిన మన తెలుగు సాంప్రదాయకమైన ఉగాది పచ్చడి అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. ముందు దేవుడికైతే నైవేద్యానికి కొంచెం పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత పులిహార కలపాలి, పరమాన్నం వండాలి, వీటన్నిటిని కూడా రెడీగా పెట్టేసుకుని తర్వాత అయితే పూజ మొదలు పెట్టేయాలి.
ముందుగానే పొద్దున్న మా వాళ్ళు పొలం వెళ్ళారు కదండి, అప్పుడు పులిహోరకి పులుసు కూడా ఉడకబెట్టేసుకుని అన్నం గట్ట వండేసి ఇవన్నీ చేసేసుకున్నానండి. ఉగాది పచ్చడిని కూడా కలిపేసుకున్న తరువాత ఇప్పుడైతే పులిహోరని కూడా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడైతే పులిహోరను కూడా కలిపేసుకున్నానండి. ఇంకా నా ఐడియా ప్రకారం అయితే పరమాన్నం కూడా వండాలి అనేసి అనుకున్నాను. ఇంకా పులిహోర, ఉగాది పచ్చడి ఈ రెండింటితోనే సరిపెట్టేద్దాం అనుకున్నాను. కానీ ఇంకా కొంచెం టైం ఉందిలేండి. ఇంకా ఈ లోపల పిల్లలు రెడీ అవుతున్నారు, మా తాతయ్య కూడా ఈ పూజకి అన్నీ సర్దుతున్నారు. ఇంకా కొంచెం టైం ఉంది కదా అనేసి ఇప్పుడు పరమాన్నం కూడా వండడానికి వచ్చేసానండి. ఇంత కంగారులో పరమాన్నం వండడానికి కొలతలు అవి ఇవి ఏమీ లేవండి. నేనైతే పాల క్యాన్ తీసుకొచ్చేసి ఫ్రిడ్జ్లో నుంచి కొన్ని పాలైతే అందులో వేసేసాను, కొన్ని నీళ్ళను కూడా వేసేసాను. ముందుగానే ఒక గుప్పుడు బియ్యాన్ని అయితే నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. గుప్పుడు బియ్యాన్ని ఇంకా కొన్ని సగ్గు బియ్యం ఈ రెండింటిని కూడా నానబెట్టేసి పక్కన పెట్టుకున్నాను. పాలు పొంగొచ్చిన తర్వాత అందులో ముందుగా సగ్గు బియ్యాన్ని కూడా వేసేసుకుంటున్నాను. సగ్గు బియ్యం కూడా కొంచెం ఉడికిన తర్వాత అందులో ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న బియ్యాన్ని కూడా ఇందులో వేసేసుకుంటాను. ఈ రెండు కూడా ఉడికిన తర్వాత కొంచెం యాలకల పొడి, కొంచెం బెల్లం వీటిని కూడా వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని నైవేద్యానికి పరమాన్నాన్ని కూడా వండేసుకుంటున్నాను. పండక్కి ఎక్కువ ఐటమ్స్ వండుతాం కదండి, అన్ని వండేసరికి ఎక్కువ ఎక్కువ వండామంటే అన్నీ మిగిలిపోతున్నాయి. అందుకనేసి నేను తక్కువ తక్కువగానే వండుదామనేసి పరమాన్నం అయితే కొంచెమే వండానండి. ఎక్కువగా వండామంటే అది కొంచెం కొంచెం తింటున్నారు, కనుమాది మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి దాసి మళ్ళీ సాయంత్రము లేకపోతే మరుసటి రోజు వం పెట్టాల్సి వస్తుంది అనేసి కొంచెంగానే వండానండి నేను. అంటే నైవేద్యం పెట్టేసిన తర్వాత అక్కడికక్కడ అందరికీ వచ్చేలాగైతే ఉంటుందని కొంచెం వండానండి. అందుకో ఏంటో తెలియదు కానండి, ఎక్కువగా ఉన్నప్పుడు రానంత టేస్ట్ అయితే ఈరోజు వచ్చిందండి. చాలా బాగుంది. పిల్లలిద్దరు కూడా చాలా ఇష్టంగా తిన్నారండి. బెల్లం అన్నీ కరెక్ట్గా సరిపోయి చాలా బాగా వచ్చిందండి పరమాన్నం అయితే. చూడడానికే తెలి ఆ వంట బాగుందో లేదో చూసేసరికే తెలిసిపోతుంది. ఇలా ఉడుకుతూ ఉండగానే ఈరోజు బాగుండేలా ఉందనేసి నాకు అనిపించిందండి. సేమ్ ఇంకా అలానే ఆ పరమాన్నం కూడా ఈరోజు చాలా బాగా వచ్చింది దేవుడికి నైవేద్యం పెట్టడానికి. ఇప్పుడు పరమాన్నం కూడా వండేసానండి. దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి ఒక గిన్నెలోకి అయితే తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. నేను అనుకున్నట్టుగానే మూడు రకాల నైవేద్యాలను కూడా వండేసానండి. అసలు వండుతానో వండనో, అసలు టైం సరిపోతుందో లేదో అనుకున్నానండి. కానీ అనుకున్నట్టే అన్నీ బాగానే అయిపోయాయి.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయే. ఓం నమో నారాయణాయ, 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 ఓం నమో నారాయణాయ నారాయణాయ, ఓం నమో నారాయణాయ. ఓం.
ఇలా నారాయణ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివిన తర్వాత దేవుడికి హారతి కూడా ఇచ్చేస్తున్నారండి. ఈ ఉగాది పండగకి మా ఇంట్లో పూజ అయితే ఇలా జరిగిందండి. మామూలుగా ప్రతిరోజు కూడా మా తాతయ్య పొద్దున్నే తలస్నానం చేసి ఇలా పూజ అంతా చేసేసుకున్న తర్వాత నూట ఎనిమిది సార్లు నారాయణ మంత్రాన్ని చదివేసుకుని పూజ కంప్లీట్ అయిన తర్వాతే టిఫిన్ చేస్తారు. సాయంత్రం కూడా సేమ్ ఇలానే సాయంత్రం కూడా పూజ స్నానం చేసేసి పూజ అంతా అయిన తర్వాతే భోజనం చేస్తారండి. మా తాతయ్య అయితే బాగా ఎక్కువగా పూజలు చేస్తారండి. రోజు పొద్దున్న సాయంత్రం పూజ చేసుకున్న తర్వాతే ఏదైనా తింటారు. మా అమ్మమ్మ కూడా ఎక్కువగానే చేస్తుంది కానీ మా తాతయ్య అయితే బాగా ఎక్కువ. ఇలా ప్రతి పండక్కి కూడా మొత్తం ఫ్యామిలీ అందరం కలిసి కూర్చొని చేసుకుంటామండి. మామూలుగా ప్రతిరోజు అందరం చేసుకోం కానీ ఇలా పండుగలు వచ్చినప్పుడు మాత్రం అందరూ కూర్చొని చేసుకుంటామండి. మా మావయ్య కూడా ఇక్కడే ఉంటారు. ఈ రోజు అయితే పొలాన్ని పని ఉందనేసి వెళ్ళిపోయారు కానీ లేకపోతే తను కూడా ఉంటారండి. ప్రతిరోజు చేయకపోయినా సరే ఇలా పండుగలప్పుడు మాత్రం అందరూ కలిసే చేసుకుంటాము. పిల్లలు కూడా మా తాతయ్య ఎలా చేస్తున్నారో చూసి అలానే చేస్తారండి వీళ్ళు కూడా. ఈ పండుగలప్పుడు మా తాతయ్య పిలిచేసరికి వచ్చేస్తారండి వీళ్ళు కూడా. ఆ పూజ అయ్యేంత వరకు ఇంకెక్కడికి వెళ్ళరు.
పూజ మొత్తం కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇక ఏ పని చేయలేనట్టు అయిపోయిందండి. ఇంకా అందరం కలిసి ఆ ప్రసాదాలన్నీ కూడా తినేసాము. ముందుగా ఉగాది పచ్చడి కోసం మా పిల్లలు పొద్దున్నుంచి వెయిటింగ్ అండి. ఇంకా ఎలా ఉందో టేస్ట్ చేయడానికి. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళం కూడా ఉగాది పచ్చడి అంటే అంతే ఇంట్రెస్ట్ చూపిస్తాం కదా. సంవత్సరానికి ఒకసారి చేసుకునేది కదండి. ఇక అందరం కూడా ఎప్పుడు తిందామా అన్నట్టు ఉంటుంది కదండి. ఇప్పుడైతే పూజ కూడా అయిపోయిన తర్వాత మా తాతయ్య అయితే మంచి కంగారుగా ఉంటారండి. ఈరోజు ఈ ఉగాది రోజునే గింజలు అయితే అమ్ముతారండి. మార్చి, ఏప్రిల్, మే ఈ నెలలో వచ్చినట్టు జీడి గింజలు దొరుకుతాయి కదా. ఇప్పటి వరకు ఏరిన గింజలు అమ్మకుండా ఇంట్లో అలానే ఉంచేసి ఈ ఉగాది రోజునే అమ్ముతారండి. ఇప్పుడైతే ఆ కంగారులో ఉన్నారు మా తాతయ్య, మా మావయ్య వీళ్ళిద్దరూ కూడాను. కాసేపు కూర్చున్న తర్వాత ఇప్పుడైతే భోజనం టైం కూడా అయిపోయిందండి. నేను ఏమేమి వండానో మీకు అవి కూడా చూపిస్తాను. పొద్దున పులిహోర చేశాను కదా, అందులోకి బంగాళదుంపల కర్రీ, తర్వాత అన్నం, ముద్దపప్పు, చారు, మన జీడావకాయ పట్టాం కదా ఆ జీడావకాయ, వీటన్నిటితో పాటు నెయ్యి. ఇలా అయితే మా భోజనం కంప్లీట్ అయిపోయింది. మధ్యాహ్నం భోజనం చేసేసిన తర్వాత ఆ పొట్ట బాగా ఫుల్ అయిపోయిందండి. పొద్దున్న ఎప్పుడో లేచాం కదా, ఇంకా ఏ పని చేయలేమనేసి. అందులోనూ బయట పిల్లలు ఎండలో ఆడేస్తున్నారండి, వాళ్ళని కూడా లోనకు తీసుకొచ్చేసి ఇంకా నేను కూడా ఏ పనులు చేసుకోలేదు. ఇప్పుడే నిద్ర లేచి మళ్ళీ నా పనులు అనేవి నేను మొదలుపెట్టాను.
ఇప్పుడైతే టైం ఫోర్ థర్టీ అలా అవుతుందండి. పొద్దున పూజ చేసుకున్నాం కదా, సాయంత్రం ఇంకా అందరం టిఫినే చేస్తాం కదా అనేసి పొద్దున పప్పు నానబెడదాం అనుకున్నాను. కానీ ఇంట్లో పప్పులు ఇంకా సరుకులు ఏవి లేవండి, అన్నీ ఆల్మోస్ట్ అయిపోతున్నాయి, తెప్పించుకోవాలి. ఇంకా సాయంత్రం చపాతీ చేద్దాం అనేసి ఇంకా ఏ పప్పు నానబెట్టలేదు. బయటికి వెళ్ళి బయట పనులు చేసుకుందాం అనుకున్నాను, కానీ ముందు కర్రీ వండేసుకుని చపాతీ పిండిని కూడా కలిపేసుకుని అప్పుడు బయటికి వెళ్ళి బయట పనులు చేసుకుంటే ఈలోగా చపాతీ పిండి కూడా నానుతుంది కదా అనేసి ఇప్పుడైతే వంటను స్టార్ట్ చేసేసానండి. చపాతీలోకి మిల్లీ మేకర్లు కూర వండుతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో నూనె వేసుకున్నాను. నూనె కూడా కాగిన తర్వాత అందులో రెండు లాలిక్కాయలు, రెండు లవంగ మొగ్గలు, ఒక బిర్యానీ ఆకు, కొంచెం దాల్చిన చెక్క ఇవన్నీ వేగిన తర్వాత పచ్చిమిర్చిని కూడా వేసి వేయించుకున్నాను. అవి కూడా వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసేసుకుని కాసేపు మగ్గించుకుంటున్నాను. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలి కదా, అందుకని అల్లాన్ని కూడా కట్ చేసేసుకుంటున్నాను. అల్లాన్ని ఇప్పుడు క్రాస్గా కట్ చేసుకున్నామంటే బాగా నలుగుతుందండి. క్రాస్గా ముక్కలు కట్ చేసేసుకుంటే అవి వెంటనే నలిగిపోతుంది అనమాట. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఉల్లిపాయలు కూడా మగ్గిపోయాయి. ఈ ఉల్లిపాయల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసి పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకుంటున్నాను.
ఇప్పుడు మిల్లీమేకర్ కర్రీలోకి మసాలాను కూడా గ్రైండ్ చేసేసుకుంటున్నాను. ఇందులో ధనియాలు, లవంగాలు, లాలిక్కాయలు, దాల్చిన చెక్క, గసగసాలు, గ్రేవీ కోసం జీడిపప్పులు, వేరుశనగ గుళ్ళు ఈ రెండు వేసానండి. ఇంకా వీటన్నిటితో పాటు ఒక పెద్ద సైజులో ఉన్న టమాటాను కూడా కట్ చేసేసి వేసేసుకుని గ్రైండ్ చేసేసుకుంటున్నాను. ఎలా చేసామంటే ఈ పేస్ట్ అంతా మంచి గ్రేవీ వస్తుందండి ఈ పేస్ట్ తోటి. ఎప్పుడు కూడా ఎలాంటి కర్రీస్, మసాలా కర్రీస్ ఏది చేసుకున్నా సరే ఇలా మసాలాని గ్రైండ్ చేసుకునేటప్పుడు ఒక టమాటాను కూడా వేసుకుంటే ఆ గ్రేవీ టైప్లో బాగా వస్తుందండి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకుంటాను. ఈ లోపల మన ఇంట్లోనే ఉన్న కరివేపాకును కూడా కోసుకుందాం అనేసి వెళ్ళానండి. ఫ్రిడ్జ్లో అలా కరివేపాకు ఉంది, కానీ కొన్ని కొన్ని కూరలు ఇలా ఫ్రెష్గా వేయాలని అనిపిస్తుందండి. అలాంటప్పుడు ఇంట్లోనే కరివేపాకు ఉంది కదా అనేసి దాన్ని అయితే తీసి తెచ్చుకుంటాను. కరివేపాకును కూడా తీసేసుకున్న తర్వాత వేడి నీళ్ళలో మిల్లి మేకలను వేసుకున్నాం కదా, అలానే చేయి పెట్టి వేసామంటే కాలిపోతుంది కదా, అందుకనేసి రెండు మూడు సార్లు బాగా కడిగేసి ఆ చన్నీళ్ళు పట్టేసానండి. ఇప్పుడైతే కరివేపాకును కూడా దూసేసుకుని ఈ పేస్ట్ అయితే పచ్చివాసన పోయింది, ఇందులో కరివేపాకును కూడా వేసేసుకుంటున్నాను. వీటన్నిటిని కాసేపు మగ్గించేసుకున్న తర్వాత ఇందులోకి చిటికెడంత పసుపు, తగినంత ఉప్పు, తగినంత కారం ఈ మూడింటిని వేసేసుకుని కొంచెం నీళ్ళను కూడా వేసేసుకుంటున్నాను. ఈ నీళ్ళంతటిని ఈ గ్రేవీలో బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకుని హై ఫ్లేమ్లో పెట్టేసుకుని నీళ్లు మరగడం మొదలైన తర్వాత ఈ మిల్లీ మేకర్ను కూడా ఈ కర్రీలో యాడ్ చేసేసుకుంటున్నాను. ఏ పండగైనా సరేనండి, ముందు నుంచి కూడా ఆడవాళ్ళు పండగ వస్తుంది పండగ వస్తుందని ఆనందపడతారు తప్ప ఆ రోజైతే అసలు నుంచోవడానికి కూర్చోవడానికి కూడా ఉండదండి అసలు ఆడవాళ్ళకి. ముందు రోజేమో ఇల్లంతా శుభ్రం చేసుకోవడం, ఆ రోజేమో వండడం, పూజ చేసుకోవడం, తర్వాత ఈ పనులే సరిపోతాయండి. ఇంకా పండగ అంటే మగవాళ్ళకి పిల్లలకి వీళ్ళకేనేమో అనిపిస్తుందండి నాకు. ఆడవాళ్ళకి అసలు ఆ రోజు నుంచోవడానికి కూడా ఖాళీ ఉండదు, అంత బిజీ అయిపోతాం కదా. మిల్లీ మేకర్ను కూడా వేసేసుకున్న తర్వాత కర్రీ కొంచెం దగ్గరకు వస్తుంది అన్న టైంలో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని, సరిపోకపోతే కొంచెం ఉప్పును కూడా వేసేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటానండి. మిల్లీ మేకర్ల కర్రీ అయితే ఇక్కడ రెడీ అయిపోయింది. ఇప్పుడు చపాతీ పిండిని కూడా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడు బయటికి వెళ్ళి ఎన్ని పనులైనా చేసుకోవచ్చండి. ఇంకా లోపలికి రావాలి, చపాతీ చేయాలి, కర్రీ వండాలి, ఎంత టెన్షన్ అయితే ఉండదు కదా అనేసి ముందు ఈ పని అంతా చేసేసుకున్నాను. ఇప్పుడు చపాతీ పిండిని కూడా కలిపేసుకుని బయటికి వెళ్ళి పని అంతా చేసేసుకున్న తర్వాత పిల్లల్ని కూడా రెడీ చేసేసుకుని వాళ్ళకి ఇప్పుడైతే చపాతీ చేసేస్తున్నానండి వాళ్ళకి పెట్టేయడానికి. ఇలాంటి పనులు ఏవైనా చేసుకున్నప్పుడు చపాతీ అయినా పూరి అయినా మా మావయ్య హెల్ప్ చేస్తారండి. నేను చేస్తే ఆయన కాలుస్తున్నారనమాట ఇక్కడ పిల్లలకి. ఇది ఇవాళ ఉగాది రోజున వ్లాగ్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి.